భారత్ జోడో యాత్ర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నడిచారు కాబట్టి దాని ప్రతిఫలం 100 సీట్ల వరకు పార్లమెంట్లో విపక్ష హోదా కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అలా జరగంది 100 సీట్లు వచ్చినాయి. బోటాబోటీ మెజార్టీతో బీజేపీ మిత్రపక్షాలను కలుపుకొని ఇస్బార్ 400 పార్ అన్నోళ్లకు ఇస్బార్ 232 దగ్గరనే జనాలు ఆపారు. ఇది కేవలం రాహుల్ గాంధీ మూలన, సోనియా గాంధీ మూలన, ఆ కుటుంబం తాతలు ముత్తాతలు కోటేశ్వర్లు. ఒకప్పుడు మోతీలాల్ నెహ్రూ బట్టలు లండన్ నుంచి ఇస్త్రీ వస్తుండే. కాంగ్రెస్ పార్టీని నడిపించింది గతంలో మన బాపూజీ గారు మొదటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. డిసెంబర్ 27, 12, 1994 రోజు అధ్యక్షులు. అది బేస్ చేసుకొని బేల్గాంలో డిసెంబర్ మాసంలో ఒక సమ్మేళనం పెట్టారు. అప్పటికి 100 సంవత్సరాలైనా పూర్తయింది మొదటి అధ్యక్షుడైన తర్వాత. దేశం కోసం పోరాడి అహింస మార్గంలో దేశాన్ని నడిపించిన వ్యక్తికి ఒక ఆర్ఎస్ఎస్ వ్యక్తి నథురామ్ గోడ్సే గారు పట్టపగలు హత్య చేయడం జరిగింది. ఇది ఎవరికి అనుమానం లేదు, అది తూడ్చిపోని సమస్య అది. మరి అంతేకాకుండా భారతదేశం ఒక విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటుంది. గత 10 సంవత్సరాలలో మన దగ్గర పాలించిన బీఆర్ఎస్ అనుకోండి అడ్డగోలుగా అవినీతి చేశారు. ఏ కార్యక్రమాలు కూడా వాళ్ళు పూర్తి చేయలేదు. ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, రుణమాఫీ చెప్పింది కూడా వడ్డీలకే మునిగిపోవడం జరిగింది. అదే మాదిరిగా బీజేపీ కూడా 14 లక్షలు ఇస్తా అని 14 రూపాయలు కూడా వేయలేదు. మనం అడగవలసిన అవసరం, మన ప్రభుత్వం ఇస్తా అన్నది తప్పకుండా అసెంబ్లీలో ఏం చెప్పిన మాట గురించి మీరు బాధపడద్దు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పలేదు. ఇంకా 10,000 కోట్ల అవసరం ఉంది. ఎవరైతే 22,000 కోట్ల రుణమాఫీ చేశారో 10,000 కోసం వెనకడుగు వేయరు. ఎందుకోసం అంటే మీకు తెలుసు, కేసీఆర్ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉండి మీ 1,00,000 రూపాయలు అప్పెంతైంది 5 సంవత్సరంలో, మళ్ళా 60,000 అయింది, 70,000 అయింది. ఆయన అయినా కూడా మనకి ఎగ్గొట్టి ముంచిండు. కాంగ్రెస్ పార్టీ అటువంటిది కాదు. గతంలో మేము శాసనసభ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇంటింటికి తిరిగి రేషన్ కార్డులు ఇచ్చాం, ఇంటింటికి ఇండ్లు ఇచ్చాం. ఇది చేస్తారు. మరి ఈ దేశ పరిస్థితి అనుకోండి, మన రాష్ట్ర పరిస్థితి అనుకోండి, మన పరిస్థితి కూడా ఏం బాగాలేదు. ఎందుకోసం అంటే ఒక ఇంట్లో 4 కార్లు ఉన్నాయి, 10 టూత్పేస్ట్లు ఉన్నాయి, 10 మోటార్ సైకిళ్ళు ఉన్నాయి. వెంటనే మనకు అప్పుకు పోవాల్సి వచ్చిన మన దేశ పరిస్థితి 14 మంది ప్రధానమంత్రులు ఉన్నప్పుడు 46 లక్షల కోట్ల అప్పు ఉండే.
ఈరోజు గౌరవ మోదీ గారు ప్రధాని ఉన్నప్పుడు స్టిల్ ఈరోజు 1,86,000 కోట్లు మనదైంది. మరి గతంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మన కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి పంచిచ్చేటప్పుడు 15,000 సర్ప్లస్ బ్యాలెన్స్, 68,000 కోట్లు అప్పు ఇస్తే, మన కేసీఆర్ గారు ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి గారికి 7 లక్షల కోట్ల అప్పు ఒక చిప్ప చేతికిచ్చి, దాని తర్వాత మళ్ళీ నువ్వు చిప్ప తీసుకొని తిరిగితే బండి నడవాలనే ఉద్దేశంతో రెవెన్యూ లోటు కూడా దాదాపుగా 14,000 కోట్ల రెవెన్యూ లోటు ఆయన రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్పారు. రేవంత్ రెడ్డి ప్లేస్లో మీరున్నా మేమున్న నిద్ర రాదు. ఆయనకు వస్తుంది 18,000 కోట్ల రాబడి, 6,000 కోట్ల చిల్లర జీతాలకు పోతాయి, 6,000 చిల్లర కోట్లు మిత్తికి పోతాయి, 12,000 కోట్లు. ఈ పెన్షన్స్ అవి ఇవి అన్నీ కలుపుకుంటే దాదాపుగా 12,000 13,000 కోట్లు అవుతుంది. అభివృద్ధి కోసం 4-5 వేల కోట్లే ఈ రాష్ట్రానికి మిగులుతాయి. అది కూడా ఒక నెల అంగన్వాడీ జీతం ఆపుతాడు, ఒక నెల ఆశా జీతం ఆపుతాడు. అంటే ఇది మనం షేపై తీసుకుని తిరుగు ఊళ్ళో ఆ ప్రకారంగా బండి నడిపిస్తున్నారు. మొన్ననే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం బిల్లీరావుకు 20,000 కోట్ల భూమి దారదత్తం చేస్తే రేవంత్ రెడ్డి చాకచక్యంగా ఫైట్ చేసి ఆ 20,000 కోట్ల భూమి రిటర్న్గా తెప్పించుకున్నారు. తెప్పించిన తర్వాత దానికి ఏదో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటా అంటే టీఆర్ఎస్ వాళ్ళు కోర్టులో పోయిండు, దానికి ఆపదానికి ప్రయత్నం చేసిండ్రు. ప్రభుత్వం అంటే చుచ్చు మంత్రం దండ కూడా కాదు. ప్రధానమంత్రి అనుకోండి, నేను కూడా అనుకోండి, ఒకవేళ 6 కార్లు తీసుకునేది 7 కార్లు అప్పుతో తీసుకుంటాడు, బ్యాంకు వాడు ఇంటికి అడుగుతాడు. ఎవరిది కూడా అదే. రేవంత్ రెడ్డి గారు పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా ఆయన 7,600 కోట్లు రైతు బంధు పెండింగ్ పెట్టిండు ఎలక్షన్లప్పుడు. అది కాంగ్రెస్ పార్టీ తీర్చింది మన ఎలక్షన్లలో. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మనకు 15,000 ఇస్తా అన్నది, కానీ సంసారం సరిదిద్దక 12,000 ఇస్తా అంటున్నది. 4 ఎకరాల వరకు ఇచ్చారు. వేరేది కూడా తప్పకుండా రైతులకు గుట్టలకు చెట్లకు కాకుండా ఆ డబ్బులు కూడా వేస్తా అని చెప్పారు. మరి మనం ఇప్పుడు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఏదైతే బాపూజీ సందేశాన్ని ఇస్తూ శాంతియుతంగా అంబేద్కర్ గారు ఈ దేశానికి త్యాగాలు చేసి ఎన్నో విధములుగా అలా మహనీయుడు. ప్రతి గ్రామంలో హనుమాన్ మందిర్ ఎట్లుంటుంది అట్లా అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది. దేవునితో సమానం రాజ్యాంగాన్ని కల్పించిన వ్యక్తి, అందరికీ రక్తం ఒకటే అని ఓటు హక్కు మనకు కల్పించారు. ఆ రాజ్యాంగం ప్రకారమే మన చిన్న రాష్ట్రం తెలంగాణ అయింది. కాబట్టి అంతేకాకుండా సంవిధాన్ కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఇంకొక విషయం చెప్తే చాలామందికి తెలియదు.
నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో మొన్నటి వరకు శివాజీ చిత్రపటం లేకుండే, హిందూ ధర్మం ఎప్పుడైతే వాళ్ళు నెత్తికెత్తుకున్నారో శివాజీ చిత్రపటాన్ని అక్కడ పెట్టారు. వాళ్ళు ఓట్ల కోసం ఏం కూడా జిమ్మిక్ ఆడతారు. మళ్ళీ ఇంకా నిన్న కొత్త బీజేపీ డ్రామా ఆడిండ్రు, రంజాన్ తోఫా అంటే వాళ్ళు ఇటు గ్రాఫ్ పడిపోతుంది, ఇటు గ్రాఫ్ తగ్గుతుంది. మరి ఈ గ్రాఫ్ తోటన మనం భర్తీ చేయాలని అనుకో నాటకం వాళ్ళు ఆడుతున్నారు. ఆ నాటకానికి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు వీరు పోరాడితే కాదు, గ్రామంలో మీరున్న వాళ్ళు చైతన్యం వచ్చి, ఇప్పుడు మన సర్పంచ్ గారు చెప్పిండ్రు ఇట్లా అంటున్నారని, మీరు ఒకటి బీజేపీ వాళ్ళకి చెప్పాలా, అరే మీరు 14 లక్షలు ఇస్తారు ఎటు పోయారా, మీరు ఏపీని మేము కూడా తీసుకొస్తాం అనాలి, నేను తీసుకొస్తాను అలా పోయి. అంటే మనం ఎదురు కూడా మాట్లాడాలా. ఇది వాస్తవం, బాధ ఉన్నది మీకే లేదు. మేము కూడా మొన్న అసెంబ్లీలో 3-4 రోజులు కంటిన్యూ పోతే నేను చెప్పిన అందరు లీడర్లు, కానీ బాబు ఇది మంచి పద్ధతి కాదు. మనం ఇంకోటి చెప్పిన నేను వాళ్ళకు, మీరు డేట్లు కూడా ఇవ్వకండి. అది రాజేశ్వర రెడ్డి ఉన్నాడు, నేను మీటింగ్లో మాట్లాడప్పుడు మీనాక్షి నటరాజన్కి చెప్పిన, అరే డేట్ పెట్టకు, డేట్ ఎందుకు పెడతావు, సోమవారం ఇస్తా మంగళవారం ఇస్తా, అది బొంకిని తిరువల్ల ఇచ్చేటప్పుడు ఇద్దాం. కేసీఆర్ ఇట్లనే చేయలేదా, బీజేపీ వాళ్ళు చేయలేదా? మనం డేట్లు పెట్టుడికి ఏమవుతుంది, ఆశ అవుతున్నది. ఇక్కడ ఏమవుతుంది, రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు, చేయంగా కూడా కొన్ని అడ్డంకులు వస్తున్నాయి. కేసీఆర్ ముందుకు ముందే 1 ఇయర్ షరాబ్ ఎక్సైజ్ చేసేసుకున్నాడు, అమ్మేసుకున్నాడు. దాని తర్వాత ఔటర్ రింగ్ రోడ్ అమ్మేసుకున్నాడు. ఎన్ని అప్పులు. మీకు ఇంకోటి చెప్తే ఆశ్చర్యం సూర్యం రెడ్డి, ఉద్యోగస్తుల బకాయా 8,500 కోట్లు పెట్టిండు అది మన నెత్తి మీద. మనం రిటైర్ అయిన వాళ్ళు నా దగ్గర ఊరికేస్తారు, ఏమైనా మీ ప్రభుత్వం ఇస్తలేదు ఇదని చెప్తున్నా. బాబు మా ప్రభుత్వమే కాదు, కేసీఆర్ దగ్గర నుంచి వాటోళ్ళ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు, దిగంబర్ సార్ ఇది ఒక సంవత్సరం ఆయా ఒక సంవత్సరం అని చెప్తారు. బాబు ఆడు ఇంత పెట్టిండు, అది సీరియల్ నెంబర్గా నీకు వస్తుంది. అంతేకాకుండా గతంలో టీచర్లు రాంభూపాల్ గారు ఎవరైతే ట్రీట్మెంట్ చేసుకున్న రియంబర్స్మెంట్ ఉంటుంది వాళ్ళది కూడా బాకీలు పెట్టిండు, మెడికల్ది బరోబర్ కృష్ణారాయకర్ వాళ్ళది కూడా బాకీ పెట్టిండు. బాకీ ఎక్కడ దొరికితే అక్కడ చేసి విచ్చలు ఒడిగా రా. ఇప్పుడు మన దగ్గర ఒకటి చూడండి మీరు ఎట్లా తినిపోయిందంటే, నిన్న కూడా ఒక రైస్ మిల్ రిసీజ్ చేసిండు, ఒకటి 80 కోట్లు, ఒకటి 30 కోట్లు, ఒకటి 40. మీ దగ్గర బోధనలో సుదర్శన్ రెడ్డి ఎంబడిపడి ఆడు షకీల్ గారిది 75 కోట్లు తీస్తే ఆడు దుబాయ్ పారిపోయిండు, పారిపోయాడు కదా. ఇట్లా ఈ పరిస్థితిలో పందికొక్కుల మాదిరిగా గవర్నమెంట్కు దీన్ని మొత్తం దివాలా అవుట్ చేసిండు. మనం కూడా చెడు వాళ్ళకి ఎప్పుడు కూడా మనం సపోర్ట్ చేయొద్దు, మంచి వాళ్ళు ఏం ఎందుకు మన గవర్నమెంట్ పాలసీ ఏంది, మన రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి, పీసీసీ ఏమంటున్నారు? మనకు ఎవరైతే గవర్నమెంట్కు ముంచిండ్రో మనం వాళ్ళకి సహకరించొద్దు. మనం అది ముందు ఉన్న నాయకులు మనం ముందు ఉండాలా. ఎందుకోసం మన గవర్నమెంట్ కదా, ఈ పైసలు వసూలు అయితే మనకేదైనా దానికి అక్కడికి వస్తాయి, మళ్ళీ రైతులకు అక్కడికి వస్తాయి. అంటే ఇక్కడనే 10 మంది 20 మంది కోట్లు కోట్లు తినిపోతే అది ప్రభావం మనం ఇస్తే ఏమవుతుంది, ఓటర్ల మన మీద చెడు ప్రభావం కలుగుతుంది. నేను ఒక కళ్ళు తాగేటోడికి, నేను ఎస్ఐకి అరే మర్డర్ చేసి నేను గిడిసబెట్టంటే అంత గట్టిగా మాట్లాడగలుగుతానా? అరే కేసు చేయరా మర్డర్ చేయండి అంటే గట్టిగా మాట్లాడచ్చు. మన వయసులోనే మనం తగ్గుతాం. అందుకోసం మనం చెడు వాళ్ళకి ఎప్పుడు ప్రోత్సహించకుండా శాంతియుత మార్గంగా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయి తప్పకుండా రేపు మనం లోకల్ బాడీస్ ఎలక్షన్ గెలవాలంటే అందరు కలిసి ఉండాలా. మొత్తం ఇవాళ సర్వే రిపోర్టు ప్రకారం కూడా మన జిల్లాలో బీజేపీ స్ట్రాంగ్ ఉంది. మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అనుకోండి, టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అనుకోండి, ఏ రకంగా వాళ్ళ ప్రతాపం చూపించింది అది మన అందరికీ తెలుసు. రేపు కూడా ఈ ప్రభావం మనకు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మన పథకాలు వస్తాయి, మన గ్రామాల్లో మన వాళ్ళు ఉంటే మన ముఖ్యమంత్రి చేసిండు, మన పార్టీ చేసింది అని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని మరి మనం ఏం చేద్దామని, మరి ఇంకోటి మనం కొంతమంది ఏం చేస్తున్నామంటే లోపాయకారిగా వేరే పార్టీలతో సంబంధం పెట్టుకుంటాం, అది తప్పు. పార్టీ అంటే పార్టీ మనం కట్టుబడి ఉండాలా, పార్టీతోటే ఉండాలా, పార్టీ నిర్ణయాలకు కట్టుబడి ఉండాలా. ఏదైనా మనకు రెండే మిగులుతాయి, మంచి చెడు. మూడోది ఎవరికి మిగిలది. ఈ డోక్లే ఉన్నాడా, ఈడు మంచిగా ఉన్నాడా, ఈడు స్ట్రేట్ ఫార్వర్డ్ ఉన్నాడా అని ప్రతి గ్రామంలో తెలివి అయిపోయింది. ప్రతి గ్రామంలో యూట్యూబ్ వచ్చింది, ప్రతి గ్రామంలో తెలివి మంతులు అయినరు. కాబట్టి మీరు ఇక్కడ వచ్చిన అందరికీ, మీ అందరికీ రేపు వారం 10 రోజులు మీ మండల్లో మీరు గ్రామంలో చేస్తున్న సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏమి ఇచ్చిండు, మేము ఏం బాకీ ఉన్నాం, 2 లక్షలు ఇచ్చేది ఉన్నాం, రైతు భరోసా బాకీ ఉన్నది, ఏమేమి ఇచ్చినాం, అది ఇచ్చేది కూడా మీరు చెప్పండి, భయపడకండి. మనకి ఇంకా 4 సంవత్సరాలు ఉంటుంది, మేము ఇస్తాం అప్పటిదాకా అని చెప్పండి. మనం ఇవ్వలేనే దుకాణం బంద్ చేస్తలేం కదా. ఇచ్చేది ఖచ్చితంగా మేము ఇచ్చేది ఉన్నాం, బాకీ ఉన్నాం మీకు. చేసేది కూడా రోడ్లు చేసినాం, సీసీ చేసినాం, డ్రైన్ చేసినాం, ఇల్లు ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం. రేపు రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు డీలర్లు అందరికీ. నేను మొన్న కలెక్టర్కి చెప్పిన, దాని తర్వాత రెవెన్యూ మినిస్టర్ కూడా చెప్పిన, అక్కడ సంబరాలు చేయించమని చెప్పాను. అదొకటి మనం వాడుకోవాలా. మనం కూడా మన లీడర్స్ అక్కడ పోయి సన్న బియ్యం పంపిణీ చేసేటప్పుడు ఉంటే మన పార్టీకి పేరు వస్తుంది, మనకు పేరు వస్తుంది. అరే మీ గరీబోళ్ళకు కూడా సన్న బియ్యం ఇచ్చింది, అది వాడుకోవాలని నేను మొన్న మన అసెంబ్లీలో పనుల కోసం వెళ్ళినప్పుడు ఇద్దరు ముగ్గురు మంత్రులకు చెప్తే సిఎస్కు వాళ్ళు ఇమీడియట్ చెప్పిండ్రు. ఇదేమున్నది దాంట్లో, కలెక్టర్ చెప్తే కలెక్టర్ ఆర్డర్ ఇచ్చేస్తాడు. మనోళ్ళు అక్కడ ఉన్న నాయకులు తోరణాలు గిర్నాలు వచ్చి టపాకాయలు బట్టి సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న అంటే ఒకటి పబ్లిసిటీ చేసుకోవడానికి మనకు మంచి అవకాశం, మనం పేదలకు కూడా కాపాడుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం వస్తుందని. కాబట్టి మీకు ఎక్కువ అందరికీ నేను ఎక్కువ టైం తీసుకోకని చెప్పాను, నేను కూడా ఎక్కువ టైం తీసుకున్నందుకు మీరందరూ మీకు అన్ని స్కీమ్లు చెప్పాలా. కాబట్టి ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా మనం వాగ్దానాలు ఇచ్చినాయి, మనకి ఇంకా టైం ఉంది, చేస్తాం. మనం రేపే చేస్తామని చెప్పలేదు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు 12 ఏళ్ళలో అడుగు పెడుతున్నారు, వాళ్ళు చెప్తానే ఇయ్యలేదు కదా. అందుకోసం మనం ధైర్యంగా గట్టిగా మన పాలసీ, మన కార్యక్రమం మనం గట్టిగా చెప్పాలని మీ అందరికీ మనవి చేస్తూ మీరు ఇక్కడికి వచ్చేసిన అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.